మొత్తానికి పిహెచ్సి వైద్యులైతే సమ్మెను విరమించారు. తాము చేపట్టిన నిరవధిక సమ్మెను విరమించినట్లు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యులు ప్రకటించారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్తో ఏపీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యులు, ఏపీవీపీ వైద్యుల సంఘాల ప్రతినిధులు రవీంద్ర నాయక్, కిషోరు, వినోద్ కుమార్, రోహిత్, జయప్రకాష్, అజయ్ తదితరులతో చర్చలు జరిపారు. డిమాండ్లపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించడంతో సభ్యులతో చర్చించిన అనంతరం సమ్మె విరమణ నిర్ణయం తీసుకున్నట్లు పిహెచ్సి వైద్యుల సంఘం అధ్యక్షుడు డాక్టర్ బి రవీంద్ర నాయక్ ప్రకటించారట. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ఇన్ సర్వీస్ పీజీ కోటా ఇరవై శాతం, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో పదిహేను శాతం కొనసాగిస్తాము అంటూ మంత్రి హామీ ఇచ్చారు. గతంలో అమల్లో ఉండి నిలిచిపోయిన డిఎన్బి కోర్సుల్లో ప్రవేశాలు కల్పించే విషయంలో కూడా సానుకూలంగా స్పందించారు అని చెప్పి వారు చెప్పారు. నిర్ణీత కాలంలో పదోన్నతులు, నోషనల్ ఇంక్రిమెంట్లు, గిరిజన ప్రాంతాల్లో పనిచేసే వైద్యులకు మూలవేతన భత్యం, అర్బన్ సర్వీసు అర్హత ఐదేళ్లకు కుదింపు, ఇలాంటి సమస్యలు పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామంటూ ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఇచ్చిన హామీలతో మొత్తానికి ఎట్టకేలకు సమ్మె అయితే విరమించారు పిహెచ్సి వైద్యులు.